సార్, ఆయన పేరేంటో? రామకృష్ణ గారు. జెంట్స్కి క్లోజ్ చేసాం, జెంట్స్కి క్లోజ్ చేసాం, అయిపోయిందండి. జెంట్స్కి క్లోజ్ అండి. లేడీస్, జెంట్స్ ఇంకెవరు రావద్దు. లేడీస్ ఒక్క నిమిషం లైన్లో ఉండండి అమ్మా. చీర ఇవ్వండి. చీర ఉన్నాయా? అడగాలి. చీర చీర అమ్మ, లైన్లో ఉండండి అమ్మా. లేడీస్ సార్, ఇది ఎవరికైనా కావాలంటే తీసుకోండి. చీరలండి లేవు, అయిపోయినాయండి.
చిన్నగా అమ్మా, జారుతుంది.
ఒక్క నిమిషం ఆగండి ఆంటీ, ఆంటీ ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లైన్లో ఉండండి అమ్మా. దయచేసి లైన్లో ఉండాలి. సార్ ప్రశాంత్ గారు, మీ పేరేంటో? ఆయన పిలవండి, ఆ పక్క ఆయన్ని. సార్ కొంచెం చూస్తా అన్నారు, మీరేం చూడట్లేదు, మీది మీరే చూసుకుంటున్నారు. ఇవ్వకండి రాంబాబు గారు, రాంబాబు గారు ఇవ్వకండి, ఒక్క నిమిషం. ఇందాకలు కూడా రచ్చ రచ్చ అయింది అక్కడ, ఇవ్వకండి. జెంట్స్ అయిపోయింది, లేడీస్ లైన్లో ఉంటే ఇస్తామండి. జెంట్స్ అయిపోయింది, అయిపోయిందండి, ఇచ్చేసాము. లేడీస్ 1 by 1 తీసుకొని వెళ్ళిపోవాలండి. లైన్లో ఉండకపోతే ఎట్లా ఇస్తారమ్మా? లైన్లో ఉండండి, అయిపోయిన వాళ్ళని పంపించేసేయండి.
లుంగి లుంగి అంట.
మీరు ఆగండి, ఒక్క ఇస్తున్నారా? లైన్లో రండి సార్.
చేతిలో పెట్టాలి, పంపించేయాలా?
లేవు లేవు ఇక.
అదే కావాలంటే కష్టం అట్లా.
అమ్మ ఇటు నుంచి రావద్దు, ఇటు లేదు, ఇటు లేదు, అటు లైన్లోకి రండి. లైన్లో రావాల్సిన, లైన్లో ఉన్న వాళ్ళకే.
లైన్లో ఉన్న వాళ్ళకి లైన్లో రావాలి, దయచేసి లైన్లో రావాలి. అమ్మా, ఎవరు ఇవ్వట్లేదు. లైన్లో రండి, మీరందరూ లైన్లో రండి. లైన్లో ఉంటేనే ఇస్తాం, లేకపోతే ఇవ్వమండి. లైన్లో ఉండాలి. ఎవరు ఇవ్వకండి. లైన్లో ఉండాల్సిందే. లైన్ ప్లీజ్, దయచేసి అర్థం అమ్మా, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు. నువ్వు ఇటు రా బాబు, నువ్వు ఇక్కడ నిలబడు.
పంపిస్తున్నా అన్న.
ఒక్కళ్ళు మాట వినట్లేదన్న, చెప్పు వాళ్ళకి.
ఇప్పుడు అందరికీ
ఎంత కరువు ఉన్నా ఇస్తారు కదా.
నాన్న, ఇక్కడ గమనిస్తూ ఉండు.
లైన్ అటు నుంచి ఉన్నారు అంటే అటు వెళ్ళాలి, అటు నుంచి వెళ్ళాలి. అటే అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, ఇటు కింద పడతారు. పైనుంచి రావడమే ఇక. వాళ్ళు పోయినాయి అవి. పదండి, పదండి, ముందుకు పండి అండి, ముందుకు పండి, అటు పండి. అటు వద్దు, అటు పోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. పోనీయట్లేరు, అటు వద్దు, మీరు ఉండండి. ఒకరి వల్ల అంత ఇబ్బంది అవుతుంది.
రాబాకండి సార్, జాగ్రత్త.
వెళ్ళండి చిన్నమ్మ, అటు వెళ్ళండి. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అసలు భోజనాలు వచ్చినా ఇక్కడే పెడుతున్నారు. ఏ వచ్చినా ఇక్కడ పెడుతున్నారు. ఆ లైన్ పక్కన వస్తున్నారు. మునిగింది ఆ లైన్. ఇక్కడ సగం సగం మునిగింది ఆ లైన్. ఏ వచ్చినా ఇక్కడే పెడుతున్నారు.
మొత్తం పెంకుతోనే నీళ్ళు వచ్చింది మొత్తం.
అమ్మా, నువ్వు రివర్స్ ఎందుకు వెళ్తున్నావు అమ్మా?
ఇట్లా పోండి అడంగా.
నువ్వు మళ్ళీ ఇటు ఎందుకు
ఇటు పోవడం లేదు, అటంగా పోండి. ఇంక మన ఉన్నాయి అసలు లేవా వాడికి కాదు. అసలు లేవని తెచ్చిచ్చారు వాళ్ళు, మరి ఏం చేస్తాం మనం?
అవి వచ్చేటోళ్ళకి వస్తున్నాయి అంతే ఇక.